మనం పత్తి పంట పండిస్తున్నప్పుడు ఒక పెద్ద ప్రశ్న మన ముందు నిలబడుతుంది. కొందరు రసాయనాలు వాడితేనే దిగుబడి బాగా వస్తుంది అంటారు. మరికొందరు సేంద్రియ పద్ధతులే భూమికి మన ఆరోగ్యానికి మంచిది అంటారు. ఈ అయోమయంలో ఏది సరైనదో అర్థం కాదు కదా. సేంద్రియ ఉత్పత్తులు రసాయనాలకు మధ్య అసలు తేడా ఏంటి? ఏది వాడితే మనం పత్తి పంటకు, మన భూమికి, చివరిగా మన జేబుకు మంచిది? ఈ రోజు మనం ఈ రెండింటి మధ్య ఉన్న తేడాలను, వాటి ప్రయోజనాలను, వాటి వల్ల కలిగే నష్టాలను వివరంగా తెలుసుకుందాం. అట్లానే మన Dharani AgriLife ఉత్పత్తులు ఈ విషయంలో మీకు ఎలా సహాయపడతాయో కూడా చూద్దాం. ఈ వీడియోను ఆఖరి వరకు చూడండి. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతన్నులందరికీ ధన్యవాదాలు. మీరు మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ఇంకా మంచి సమాచారంతో మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తుంటాం. Dharani AgriLife ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ని నొక్కండి. రసాయన ఎరువులు, పురుగుల మందులు, తక్షణ ఫలితాలు, దీర్ఘకాలిక సమస్యలు. ముందుగా రసాయన ఎరువులు, పురుగుల మందుల గురించి మాట్లాడుకుందాం. వీటిని గత కొన్ని దశాబ్దాలుగా రైతులు విరివిగా వాడుతున్నారు. ప్రయోజనాలు: అప్పటికప్పుడు కనిపించే తక్షణ పోషకాలు. రసాయన ఎరువులు మొక్కలకు పోషకాలను చాలా వేగంగా అందిస్తాయి. మొక్కలు వెంటనే పచ్చగా, ఏపుగా పెరిగినట్లు కనిపిస్తాయి. అధిక దిగుబడి ప్రారంభంలో వాటిని వాడినప్పుడు దిగుబడి భారీగా పెరిగినట్లు అనిపిస్తుంది. త్వరగా పురుగుల నివారణ. రసాయన పురుగుల మందులు పురుగులను చాలా వేగంగా చంపేస్తాయి. ఇప్పుడు నష్టాలు చూద్దాం. భూసారం తగ్గడం. రసాయనాలు భూమిలోని సూక్ష్మజీవులను చంపేసి భూమిని నిస్సారంగా చేస్తాయి. భూమి గట్టిపడి నీళ్లు పీల్చుకునే శక్తి తగ్గుతుంది. క్రమంగా భూసారం తగ్గిపోతుంది. నీటి కాలుష్యం. రసాయనాలు నేల నుంచి నీటి వనరుల్లోకి చేరి భూగర్భ జలాలను, చెరువులను, నదులను కలుషితం చేస్తాయి. మానవ ఆరోగ్యంపై ప్రభావం. పంటలపై పిచికారీ చేసిన రసాయనాలు ఆహారంలోకి చేరి మన ఆరోగ్యానికి హాని చేస్తాయి. రైతులు కూడా పిచికారీ చేసేటప్పుడు రసాయనాలకు గురై అనారోగ్యాలు పాలవుతారు. తెగుళ్లు, పురుగుల నిరోధక శక్తి. పురుగులకు, తెగుళ్లకు రసాయనాల పట్ల నిరోధక శక్తి పెరుగుతుంది. అప్పుడు మనం ఇంకా ఎక్కువ మోతాదులో ఇంకా శక్తివంతమైన మందులు వాడాల్సి వస్తుంది. ఇది ఖర్చును పెంచుతుంది. ఖర్చు ఎక్కువ. రసాయన ఎరువులు, మందుల ధరలు ప్రతి సంవత్సరానికి పెరుగుతూనే ఉన్నాయి. ఇది రైతులకు పెనుభారంగా మారుతుంది. సేంద్రియ ఉత్పత్తులు భూమికి, పంటకు, మనకు ఆరోగ్యం. ఇక సేంద్రియ ఉత్పత్తుల విషయానికి వద్దాం. సేంద్రియ వ్యవసాయం అనేది ప్రకృతిలో కలిసి పనిచేసే పద్ధతి. దీనివల్ల తక్షణ ఫలితాలు కనిపించకపోయినా దీర్ఘకాలంలో భూమికి, పంటకు, మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ప్రయోజనాలు ఏంటో చూద్దాం. భూసారం పెరుగుతుంది. సేంద్రియ ఎరువులు భూమిలో సూక్ష్మజీవులను పెంచి భూమిని గుల్లబారుస్తాయి. నేల సారవంతంగా మారి నీటిని నిలుపుకునే శక్తిని పెరుగుతుంది. మొక్కకి ఆరోగ్యమైన ఎదుగుదల. సేంద్రియ ఉత్పత్తులు మొక్కకు అవసరమైన పోషకాలను నెమ్మదిగా నిరంతరం అందిస్తాయి. మొక్కలు సహజంగా బలంగా ఎదుగుతాయి. తెగుళ్లు, వ్యాధులు నిరోధక శక్తి. సేంద్రియ ఉత్పత్తులు వాడినప్పుడు మొక్కల్లో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. తెగుళ్లు, పురుగులు తక్కువగా ఆశిస్తాయి. నాణ్యమైన దిగుబడి. సేంద్రియ పద్ధతులతో పండించిన పత్తికాయ బరువు నాణ్యంగా ఉంటుంది. దూది తెల్లగా మంచి రంగులో ఉంటుంది. పర్యావరణ హితం. సేంద్రియ ఉత్పత్తులు నేల, నీరు, గాలిని కలుషితం చేయవు. పర్యావరణానికి ఎటువంటి హాని జరగదు. దీర్ఘకాలిక లాభం. ప్రారంభంలో ఖర్చు అనిపించినా దీర్ఘకాలంలో భూమి ఆరోగ్యంగా మెరుగుపడటం వల్ల ఎరువుల ఖర్చు తగ్గుతుంది, స్థిరమైన దిగుబడులు వస్తాయి. నష్టాలేంటో చూద్దాం. ఫలితాలు రావడానికి సమయం పడుతుంది. రసాయనాల వల్ల వెంటనే ఫలితాలు కనిపించవచ్చు. భూమి ఆరోగ్యం మెరుగుపడటానికి, మొక్క అలవాటు పడటానికి కొంత సమయం పడుతుంది. అవగాహన అవసరం. సేంద్రియ పద్ధతులు, ఉత్పత్తుల గురించి సరైన అవగాహన ఉండాలి. మనం పైన చెప్పుకున్న అన్ని ప్రయోజనాలు మీ పత్తి పంటకు దక్కాలంటే Dharani AgriLife మీకు పూర్తి మద్దతుగా నిలుస్తుంది. మన ఉత్పత్తులు సేంద్రియ పద్ధతుల్లో మీ పంటకు అవసరమైన అన్ని పోషకాలను అందిస్తూ రక్షణ కల్పిస్తాయి. మహతి ఎకోటెక్ వాళ్ళు అందిస్తున్న ముఖ్యమైన ఉత్పత్తులు ధరణి శుద్ధి భూమిని గుల్లపరిచి వేరు వ్యవస్థ పటిష్టం చేస్తుంది. నేలను సారవంతంగా చేసి కొత్త మొక్కలు వేగంగా పెరగడానికి సహాయపడుతుంది. వేరు తెగుళ్లను నివారిస్తుంది. Humic acid, seaweed, fulvic acid, micronutrients ఉంటాయి. రసాయన ఎరువులు నేలను గట్టిపరుస్తాయి, కానీ ధరణి శుద్ధి నేలను మెరుగుపరుస్తుంది. నానో గోల్డ్ పత్తి పంట చాలా వేగంగా పెరుగుతుంది. పంట షైనింగ్ గా ఆరోగ్యంగా కనిపిస్తుంది. మొక్కకు అవసరమైన 14 రకాల మైక్రోన్యూట్రియంట్, రసాయన సూక్ష్మ పోషకాలు ఒకటో రెండో అందిస్తాయి. నానో గోల్డ్ సమగ్రంగా అందిస్తుంది. నానో కేర్ పత్తిలో ఎక్కువగా కనిపించే కీటకాలు మరియు పురుగుల నుంచి పంటను రక్షిస్తుంది. రసాయన మందులు పురుగులను వెంటనే చంపినా వాటికి నిరోధక శక్తి వస్తుంది. నానో కేర్ సురక్షితంగా దీర్ఘకాలికంగా రక్షిస్తుంది. నానో పొటాష్ పత్తి పంటకు ఎక్కువగా అవసరమైన పొటాష్ ను అందిస్తుంది. దీనివల్ల పత్తికాయ బరువు పెరిగి నాణ్యంగా ఉంటుంది, దిగుబడి పెరుగుతుంది. రసాయన పొటాష్ కేవలం పోషకాలను ఇస్తుంది. నానో పొటాష్ సేంద్రియ పద్ధతుల్లో బరువును, నాణ్యతను పెంచుతుంది. కప్ప పత్తి పంటలో పూత దశలో పువ్వు రాలిపోకుండా ఆపుతుంది. రసాయనాల్లో పూత నిలపడానికి హార్మోన్లు ఉంటాయి. కప్ప సహజంగా పూత రాలడాన్ని నివారిస్తుంది. పుష్ప 80 స్ప్రే చేసినప్పుడు మందు ఆకు అంతా స్ప్రెడ్ అయ్యేలా చేస్తుంది. మందు సామర్థ్యాన్ని పెంచుతుంది. ఇది మందుల పనితీరును పెంచి వృధాను తగ్గిస్తుంది. ఈ మహతి ఎకోటెక్ వాళ్ళ ఉత్పత్తులు మీ పత్తి సాగులో ఉపయోగించడం వల్ల మీ భూమి ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే కాదు, మీ పంటకు అన్ని రకాల పోషకాలు అందించి రక్షణ కల్పించి అధిక దిగుబడిని, నాణ్యమైన పత్తి పంటని సాధించవచ్చు. ఈ ఉత్పత్తులు చాలా మంది రైతులు వాడి ఎక్కువ దిగుబడిని సాధించారు. మీరు కూడా ఉత్పత్తుల గురించి వివరంగా తెలుసుకోవడానికి 9121319091 నెంబర్ కి కాల్ చేసి వివరాలను తెలుసుకోండి. ఇప్పటి వరకు ఈ ఉత్పత్తులు వాడి నష్టపోయిన రైతులను చూసిందే లేదు. చూశారు కదా, పత్తిలో సేంద్రియ ఉత్పత్తులకు రసాయనాలకు మధ్య ఉన్న తేడా ఏమిటో, వాటి ప్రయోజనాలు, నష్టాలు ఏమిటో. తక్షణ లాభాల కోసం రసాయనాలు వెంటపడి భూమిని, ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. సేంద్రియ పద్ధతులను, నాణ్యమైన సేంద్రియ ఉత్పత్తులను వాడటం వల్ల దీర్ఘకాలంలో మీరు మీ భూమి ఆరోగ్యంగా ఉంటారు. మీ పంట కూడా మంచి దిగుబడి, నాణ్యత ఉంటుంది. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్లు, సలహాలు, సూచనలు ఉంటే కింద కమెంట్స్ లో అడగండి. మన Dharani AgriLife channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మా వీడియో రాగానే మీకు తెలుస్తుంది. ధన్యవాదాలు.